అంటే పుట్టినప్పుడు పిల్లలకి పేరు పెట్టడం దగ్గర నుంచి వాళ్ళ జన్మ నక్షత్రాలు, గుణాలు ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. కానీ ఈ వివరాలు ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తున్నా, సో గెట్ రెడీ. పేరులో మొదటి అక్షరము, నక్షత్ర పాదాలు, అలాగే రాసులు, గణము, జంతువులు, వీటి గురించి మనం స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. చు, చే, చో, ల ఈ నాలుగు అక్షరాలకు సంబంధించి అశ్విని నాలుగు పదాలు, మేషరాశి, దేవగణం, జంతువు వచ్చేసి గుర్రం వస్తుంది. లీ, లు, లే, లో భరణి నాలుగు పదాలు, మేషరాశి, మనుష్యగణము, ఏనుగు. అలాగే ఆ, ఈ, ఊ, ఏ కృతిక మొదటి పాదము, మేషము రెండు మూడు నాలుగు వృషభ రాశి, రాక్షస గణం, జంతువు వచ్చేసి మేక.